Audio Jungle.
Welcome to Thirumal Vlogs. అందరు బాగున్నారా? అందరు బాగున్నారే అని అనుకుంటున్నాను. ప్రజెంట్ ఇప్పుడు చూస్తున్నది మా విలేజ్ లో క్రికెట్ సంబంధించిన టీమ్ సెలక్షన్ జరుగుతూ ఉంది. ఐపీఎల్ లాగానే మా ఊర్లో ఎన్పిఎల్ నాగారం ప్రీమియం లీగ్ అనే క్రికెట్ టోర్నమెంట్ నిర్వహిస్తున్నారు. లాస్ట్ ఇయర్ సీజన్ 1 అయిపోయింది. ఇప్పుడు సీజన్ 2కి సంబంధించిన ఎంపిక విధానం జరుగుతూ ఉంది. ఇందులో ఎలా జరుగుతుంది అంటే డ్రా సిస్టమ్ ద్వారా క్రీడాకారులను ఎన్నుకోవడం జరుగుతుంది. దానికి ముందు 100 రూపీస్ ఫీజు, ఎంట్రీ ఫీజు ఉంటుంది. అలాగే ఫ్రాంచైజర్లు కూడా రిజిస్ట్రేషన్ ఫీజు అనేది ఉంటుంది. ఇందులో ఫ్రాంచైజర్లని లాస్ట్ ఇయర్ 8 మెంబర్స్ తీసుకున్నారు. ప్రజెంట్ ఇప్పుడు కూడా 8 మెంబర్స్ తీసుకున్నారు. సో ఒక్కొక్క ఫ్రాంచైజర్కి 17 మెంబర్స్ క్రీడాకారులు ఎంపిక అవుతారు. సో అందులో ఆడేది 11 మెంబర్స్ మాత్రమే, అది అందరికి తెలిసిన విషయమే. సో ఎక్స్ట్రా ప్లేయర్ కోసం వాళ్ళని 17 మెంబర్స్ తీసుకోవడం జరుగుతుంది. మనకు విలేజ్ లో పండుగ రోజు మాత్రమే ఫ్రెండ్స్ అందరు ఊర్లో కలవడం జరుగుతుంది. కానీ ఈ ఎన్పిఎల్ సీజన్ క్రికెట్ వల్ల ప్రతిరోజు మాకు పండుగ లేకనే అందరు ఎక్కడ ఉన్నటువంటి ఫ్రెండ్స్, ఊర్లో ఫ్రెండ్స్ అందరు చాలా మంది కలుసుకొని చాలా ఎంజాయ్మెంట్ గా ఎలాంటి గొడవలకు తావు లేకుండా చాలా డిగ్నిఫిటీగా చాలా సిన్సియర్ గా ఆడతాము. ఇక్కడ
రెండు తప్ప వేరే. ఒక్క నిమిషం.
మ్యాచ్ ప్రారంభం అనేది 8 జనవరి 2025 రోజు మొదటి మ్యాచ్ ప్రారంభం కాబోతుంది.
బింగిరాము.
సో మేము ఆడబోయే గ్రౌండ్ ఇదే అన్నమాట. ఇది చాలా ఆహ్లాదకరమైన వాతావరణంలో మా వాళ్ళు ఆల్రెడీ ప్రాక్టీస్ మొదలు పెట్టారు. ఆ గుట్ట ప్రాంతంలో చాలా ఎంజాయ్మెంట్ గా ఉండబోతుంది. సెలక్షన్ ప్రాసెస్ అయితే తుది దశకు వచ్చేసింది. ఇప్పుడు సెలక్షన్ అయినటువంటి ప్లేయర్స్ ని ఫ్రాంచైజర్స్ ఒక లిస్ట్ అవుట్ చేసుకొని ఎవరు బాగా ఆడతారు, ఎవరు బ్యాటింగ్ బాగా చేస్తారు, ఎవరు ఫీల్డింగ్ బాగా చేస్తారు, బౌలింగ్ ఎవరు బాగా చేస్తారు, నేను అనుకున్నటువంటి ప్లేయర్ నాకు వచ్చిందా లేదా అనేది సందిగ్ధంలో ఉన్నారు. కొంచెం డిసప్పాయింట్ తో, కొంచెం ఉత్సాహంతో ప్రజెంట్ ఇప్పుడు తుది దశకు వచ్చింది. ఏది ఏమైనా గేమ్ is game, అంతా మన ఊరు వాళ్ళే ఫ్రెండ్లీగా ఆడే మ్యాచ్ కాబట్టి పెద్ద సీరియస్గా ఎవరు తీసుకోరు అని నేను భావిస్తున్నాను.
అంటే 16 పేర్లు ఇస్తారు, ఇంకొక 8 పేర్లు ఎక్స్ట్రా ఉన్నాయి. మీరు ఒప్పుకుంటే మనిషికి 18 అయినా 17 అయినా తీసుకుంటా అంటే తీసుకోరు కానీ ఒక 500 1000 రూపాయలు ఎక్కువ అవుతాయి.
ఇప్పుడు ఈ టోర్నమెంట్ సంబంధించిన నియమ నిబంధనలు ఆర్గనైజర్లు చెప్తారు.
గ్రామ యువకులకి, క్రీడాకారులకి ఈరోజు సీజన్ 2 డ్రాలో పాల్గొన్న ప్రతి ఒక్క క్రీడాకారునికి మరియు ఫ్రాంచైజీలకి, మాకు సహకరిస్తున్నటువంటి దాతలకి అందరికీ అభినందనలు మరియు కృతజ్ఞతలు. మన యొక్క ఈ సీజన్ 2లో పోయినసారి సీజన్ 1లో మనకి కొన్ని అవకతవకల వల్ల కొన్ని తెలిసి తెలియక కొన్ని సిస్టమ్స్ కొంచెం మిస్టేక్ అయింది. ఈసారి అలాంటివి జరగకుండా ప్రతి ఒక్క క్రీడాకారుడు మన ఆర్గనైజర్కి సపోర్ట్ చేస్తూ మన ఊర్లో కొంచెం క్రీడా క్రీడా భాగంతో ప్రతి ఒక్కరు మెలగాలని కోరుకుంటున్నాం. అలాగే ఇలాంటి ఈ క్రీడలో ఎలాంటి భేషజాలాలు పోకుండా, వ్యక్తిగతంగా పోకుండా ప్రతి ఒక్కరూ క్రీడని క్రీడలాగానే చూసుకుంటూ అందరూ కొంచెం సంతోషంగా ఇప్పుడు ఒక నెల అందరం కలిసిమెలిసి తిరిగే విధంగా దీన్ని అంటే ఈ కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమానికి ప్రతి ఒక్కరూ సహకరించి ఇంకా ఏమన్నా లోటుపాట్లు ఉంటే మీరు అందరూ చెప్తే మేము కూడా ఆర్గనైజర్స్ దాన్ని దృష్టిలో తీసుకుంటాము. కానీ ప్రతి ఒక్కరూ ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొన్నందుకు ధన్యవాదాలు. అలాగే ఈసారి సీజన్ 2లో ఉన్నటువంటి నిబంధనలు, ఒక టీంలో 17 మందిని ఇచ్చాము. ఆ 17 మంది వాళ్ళు లాక్ చేయడం జరుగుతుంది. ఈ టీంలో పేరు మార్చుకోవడానికి ఎలాంటి అంగీకారం లేదు, మేము ఒప్పుకోము కూడా. ఒక టీంలో ఆడిన వ్యక్తి ఇంకో టీంలో ఆడరాదు. ఆ షూస్ కంపల్సరీ, అలాగే డ్రెస్ కోడ్ కూడా కంపల్సరీ. ఆ షార్ట్లు అలాంటివి మాత్రం వేసుకోవడానికి కుదరదు. టీంలో కంపల్సరీ షూస్ ఉండాల్సిందే, టీ షర్ట్ ఉండాల్సిందే, జెర్సీ ఉండాల్సిందే, నైట్ పాయింట్ లేదా వాళ్ళకి ఏదో ఏ పాయింట్ అయినా ఓకే. అట్లా మొత్తానికైతే డ్రెస్ కోడ్తో రావాల్సిందే. అలాగే ఎంపర్దే తుది నిర్ణయము. అంతే.